ఒక మాట సరైన సమయంలో పడితే ఒక మనిషి జీవితం పూర్తిగా మారిపోతుంది. ఈ కథలో ఉన్న సందేశం ప్రతి మనిషికి ఉపయోగపడే నిజమైన జీవిత పాఠం. చివరి వరకు చూడండి, మీరు కూడా ఆ ఒక్క మాట ఎవరికైనా చెప్తే వ్యక్తిగా మారాలని అనిపిస్తుంది. ఒక చిన్న స్టూడెంట్ ప్రతి పరీక్షలో ఫెయిల్ అవుతూనే ఉండేవాడు. ఇంట్లో వాళ్ళు మందలించేవారు, స్కూల్లో టీచర్లు కూడా ఆశలు పెట్టుకోవడం మానేశారు. ఫ్రెండ్స్ కూడా అతన్ని చూసి నవ్వుకునేవారు. రోజురోజుకి అతను తన మీద నమ్మకం కోల్పోతూ వెళ్ళిపోయాడు. ఒకరోజు పరీక్ష ఫలితాలు వచ్చాయి. మళ్ళీ ఫెయిల్. అంతా నవ్వుకుంటున్నారు. అందరి మాటలు వింటూ ఆ పిల్లవాడి కళ్ళలో నీళ్లు వచ్చేశాయి. చివరికి ఒకే ఒక వ్యక్తి మాత్రమే అతని దగ్గరకు వచ్చాడు. అతని క్లాస్ టీచర్. ఆ టీచర్ మెల్లగా అతని భుజం మీద చెయ్యి వేసి ఇలా అన్నాడు. నువ్వు ఫెయిల్ అయ్యావు కాబట్టి బలహీనుడు కాదురా. ఇంకా నీ బలం ఏంటో కనుక్కోలేదు అంతే. దొరకని బలం ఉండదు, దొరకకపోయే ప్రయత్నం ఉండదు. నీలో ఉన్న సామర్థ్యం నువ్వు చూసుకున్న రోజు ఈ క్లాస్లో నిన్ను దాటేవారు ఉండరు. ఆ మాట వినగానే పిల్లవాడి మనసులో ఏదో మారిపోయింది. మొదటిసారి ఎవరో తనను నమ్మారు అని అతనికి అనిపించింది. అతను చిన్న చిన్నగా చదవడం మొదలుపెట్టాడు. రోజుకు కొద్దిగా, ఒక్కో చాప్టర్, ఒక్కో టాపిక్. ఎవరూ చూడని మార్పు అతని లోపల నెమ్మదిగా మొదలైంది. తర్వాతి ఎగ్జామ్లో అతను పాస్ అయ్యాడు. మరుసటి ఎగ్జామ్లో మంచి మార్కులు తెచ్చుకున్నాడు. ఆత్మవిశ్వాసం పెరిగింది. నెలలు గడిచేసరికి అదే స్టూడెంట్ స్కూల్లో బెస్ట్ స్టూడెంట్ అయ్యాడు. ఒక మాట సరైన సమయంలో చెబితే ఒక జీవితాన్ని నిలబెట్టగలదు. మన చుట్టూ ఎవరైనా బలహీనంగా ఉన్నట్లు కనిపిస్తే వారిని తక్కువ చేసి చూడకండి. చెప్పే ఒక్క మంచి మాట వారి జీవితంలో మార్పుకు మొదటి అగ్గిపుల్లవుతుంది. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, కమెంట్ చేయండి. అలాగే ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.